మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది బీసీలు, యాభై ఐదు శాతం బీసీలుగా గత ప్రభుత్వం లెక్కగట్టింది. దాంట్లో డెబ్బై ఐదు లక్షల నుంచి కోటి మంది అత్యంత వెనుకబడినటువంటి సంచార జాతులకు సంబంధించినటువంటి ప్రజలు ఉంటారని ఒక అంచనా. ఎంత పెద్ద సంఖ్యలో ఉన్నారో చూడండి. కొంతమంది నాలుగు లక్షలు అన్నారు, కొంతమంది పది లక్షలు ఉన్నారన్నారు, కొంతమంది ఇరవై లక్షలు ఉన్నారన్నారు, కొంతమంది ముప్పై లక్షలు ఉన్నారు. రకరకాలుగా చెప్పుకుంటున్నప్పటికీ కూడా అతి పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి వీళ్ల పట్ల తప్పనిసరిగా ప్రత్యేకమైన చట్టాలు, ప్రత్యేకమైన స్కీములు, ప్రత్యేకమైన సదుపాయాలు ఏర్పాటు చేయాలని అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అన్నింటికంటే ముఖ్యంగా ఈరోజు మనం అడుగుతున్నటువంటి రిజర్వేషన్లు డిఎన్టీలకు, సంచార జాతుల కోసం ప్రత్యేకంగా రిజర్వేషన్ ఏర్పాటు చేయడం. దేశంలో కొన్ని రాష్ట్రాల్లో ఈ రకమైనటువంటి సదుపాయం ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల బీసీలుగా కాకుండా ఎంబీసీలుగా ఉండే, అటు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ ఎంబీసీలుగా ఉండే అవకాశం ఉంది. డిఎన్టీలకు ప్రత్యేకమైన అవకాశం ఉండే రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అటువంటి సదుపాయాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేయాలన్నటువంటి మన అందరి డిమాండ్ని తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని అంత సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.